అందరి ఇళ్లలో మిక్సర్ గ్రైండర్లు ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం మిక్సర్ గ్రైండర్ని క్లీన్ చేసుకోవాలి అంటే దానికి ఏదైనా ఒక లిక్విడ్ కావాలి. అది డిష్ వాష్ బార్ లిక్విడ్ అయినా కావచ్చు, లేదంటే మనకి అందరి ఇళ్ళలో ఫ్లోర్ క్లీనర్ కోసం యూజ్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా కావచ్చు. అవైలబుల్ ఉంటే ఆ లిక్విడ్తో క్లీన్ చేయండి నేను వీడియోలో చూపించిన విధంగా. ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొద్దిగా వాటర్ పోసి దాంట్లో ఏదైతే లిక్విడ్ మనం యూజ్ చేస్తున్నామో క్లీన్ చేయడానికి ఆ లిక్విడ్ని కొద్దిగా యాడ్ చేయాలి. దాంట్లో స్పాంజ్ని డిప్ చేసి మిక్సీ అంతా స్పాంజ్తో రబ్ చేయాలండి. నెక్స్ట్ మనం అదే లిక్విడ్లో టూత్ బ్రష్ని డిప్ చేసి ఎక్కడెక్కడ హాట్ స్టెన్సెస్ ఉన్నాయో టూత్ బ్రష్తో బాగా రబ్ చేయాలి. మనం మిక్సర్ జార్ని పెట్టే ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో మిక్సీ పట్టేప్పుడు దాంట్లో ఉండి కారి కింద పడుతూ ఉంటుంది అప్పుడప్పుడు, అదంతా గట్టిగా అయిపోయి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని రిమూవ్ చేయడానికి నైఫ్ కానీ ఫోర్క్ are స్పూన్తో దాన్ని వీడియోలో చూపించిన విధంగా మీరు రిమూవ్ చేయండి. త్రీ స్టెప్స్లో దీన్ని మీరు క్లీన్ చేసుకోవాలి. ఒకటి ఫస్ట్ స్క్రబ్బర్తో నీట్గా రబ్ చేసుకోవాలి, తర్వాత టూత్ బ్రష్తో రబ్ చేయాలి. ఫైనల్గా మనం స్పాంజ్ అవైలబుల్ ఉంటుంది కదా, డ్రై స్పాంజ్, వెట్ స్పాంజ్ కాకుండా డ్రై స్పాంజ్తో మనం, ఎందుకంటే అప్లై చేసినప్పుడు లిక్విడ్ అనేది మిక్సీ మిక్సీకి టోటల్గా అంటుకొని ఉంటుంది కాబట్టి ఆ వెట్నెస్ని మనం రిమూవ్ చేయడానికి ఈ స్పాంజ్తో రిమూవ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా లిక్విడ్ని తీసుకొని మనం మిక్సీ పైన వేసి స్క్రబ్బర్తో దాన్ని మిక్సీ అంతా స్ప్రెడ్ చేస్తూ గట్టిగా రబ్ చేయాలి. ఆ తర్వాత దాన్ని మనం డ్రై స్పాంజ్ తోటి రిమూవ్ చేసేస్తే మిక్సీ చూడండి ఎలా మెరుస్తుందో. మిక్సీ క్లీన్ చేసేప్పుడు మీరు ఏదైతే లిక్విడ్ అప్లై చేస్తో ఆ లిక్విడ్ మిక్సీ లోపలికి కానీ సైడ్కి ఏమైనా చిన్న చిన్న ఇలా హోల్స్ లాగా ఉంటాయి చూడండి కింది భాగంలో, దాంట్లోకి వెళ్ళకుండా మీరు క్లీన్ చేయాలి. లేకపోతే ఏదైనా వాటర్ కంటెంట్ లాగా లిక్విడ్ లోపలికి వెళ్ళినప్పుడు మీరు వెంటనే మిక్సీ ఆన్ చేసి పెడితే షాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.